తనకు పెళ్లయిందనే విషయాన్ని దాచిపెట్టి ఎస్ఐ మహేందర్ తనను వివాహం చేసుకున్నాడని ఎక్సైజ్ కానిస్టేబుల్ జాల వసంత తెలిపారు. తమది అక్రమ సంబంధం అంటూ ప్రచారం చేయడం తగదని అన్నారు. సోమవారం నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆమె మాట్లాడారు. ఎస్ఐ జాల మహేందర్కు తనకు మధ్య అక్రమ సంబంధం ఉందని వార్తలు రావడం తమను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. తనకు వివాహం జరిగిందనే విషయాన్ని మహేందర్ దాచిపెట్టి తనను పెళ్లి చేసుకున్నారని, తనకు పాప పుట్టిన అనంతరం విషయం తెలియగా దీనిపై ఎస్ఐ మహేందర్ను నిలదీశానని చెప్పారు. మహేందర్ భార్య జ్యోతితో పాటు వారి బంధువులందరూ కలిసి పంచాయతీ పెట్టారని, జరిగింది ఏదో జరిగిపోయిందని, అందరూ కలిసి ఉండాలని సూచించారని, దీనికి ఆయన భార్య జ్యోతి కూడా అంగీకరించిందని తెలిపారు. కొంతకాలానికి మళ్లీ తమ మధ్యలో విభేదాలు తలెత్తాయని, దీనిపై జ్యోతి ఎన్నో చోట్ల ఫిర్యాదులు చేసిందని, ఇది ఎప్పటినుండో జరుగుతున్నప్పటికీ మీడియా మరియు సోషల్ మీడియాలో ఇప్పుడే జరిగినట్లుగా చిత్రీకరిస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. తమపై జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని ఖండించారు. తన వివరణ కూడా తీసుకోకుండా తప్పుడు ప్రచారం చేయడం తగదని అన్నారు.
వీళ్ళిద్దరు నా పిల్లలు. 12 సంవత్సరాల క్రితం నాకు ఆ ఉందన్న విషయం చెప్పకుండా నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు. అప్పటి నుంచి కూడా కాంప్రమైజ్. ఆమెకు నా పాప పుట్టిన తర్వాత ఆమె ఏంది అనేది నాకు తెలిసింది, ఆమె ఉంది అనే విషయం నాకు తెలిసింది. నన్ను చేసుకోగానే వెంటనే ఆయన ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు. ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆమె నేను ఇప్పుడు కూడా కలవలేదు, మాకు తెలవలేదు. ట్రైనింగ్లో నేను పోయి రావడం ఉండడం, నాకు పాప పుట్టింది. ఆ తర్వాత 3 మంత్స్ ఉన్నప్పుడు మేము ఇద్దరం కలిసి ఉన్నాం. కలిసి ఉన్నప్పుడు ఆ పాప ఆమె ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేసిన. లిఫ్ట్ చేసి నువ్వెవరంటే నువ్వెవరు అనుకున్నా. అనుకున్న తర్వాత ఇట్లాంటి పరిస్థితులు నేను చేసుకున్నా, ఇప్పుడు నా పరిస్థితి ఇది, నేను ఎక్కడ పోలేను ఇట్లా అని చెప్పినప్పుడు, సరే ఏదేమైనా నువ్వు, నేను నమ్మను అన్ని విషయాలు నమ్మను, ఆమెను తీసుకొని మా ఇంటికి రా అని చెప్పి ఈయనకు ఫోన్ చేసింది. ఆయన నన్ను తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గొడవ అయింది. గొడవ అయినప్పుడు ఆ తర్వాత అన్నారు, తర్వాత నేను కాంప్రమైజ్ అవుతున్నా, ముగ్గురం ఉందాము, ఆమె ఎక్కడైతే డ్యూటీ చేస్తుందో అక్కడనే ఉండనియండి, ఆ తర్వాత చూద్దాము, నేను మన ఇద్దరం కలిసి ఇక్కడ ఉందాము, ఆమె డ్యూటీ ఏడ చేస్తుందో ఆడ ఉంటుంది అని చెప్పి కాంప్రమైజ్ అయ్యి తీసుకొని వెళ్ళిపోయింది సార్. తర్వాత మళ్ళీ ఏం చేసింది, లేదు లేదు ఆమె ఉండొద్దు, ఆమె వెళ్ళిపోవాలి అని చెప్పి మళ్ళీ ఎస్సీపీ గారిని కలిసింది, ఎస్పీలను కలిసింది, అందరినీ కలిసింది సార్. గత 12 సంవత్సరాల నుంచి జరుగుతున్న విషయమే సార్ ఇది. కలిసినప్పుడు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా అన్నారు, అమ్మ అక్కడ పిల్లలు ఉన్నారు కదా, మేము చేయడానికైతే ఏం లేదు, నువ్వు కంప్లైంట్ ఏదైతే రాసిస్తావో ఆ కంప్లైంట్ ప్రకారంగా మేము కేసు చేస్తాము అని చెప్పేసి అన్నారు సార్ వాళ్ళు. అంటే ఆమె ఏమన్నా లేదు లేదు సార్, నేను కాంప్రమైజ్, నేను ఆలోచించుకొని చెప్తా అని చెప్పి ఎప్పుడు కూడా కేసు పెట్టలేదు. చిన్న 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 పిల్లల్ని వేసుకొని, నా చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని నేను ఒక్కదాన్నే ఉన్నా. ఆ తర్వాత ఆయననే ఆమెతో పాటు పోయి ఉన్నాడు. ఈ రోజు ఉన్న కోపం రేపు ఉండదు అట్లా ఇట్లా అని పెద్ద మనుషులు చెప్పడం, పెద్ద మనుషుల కాంప్రమైజ్ అయిన విషయం తర్వాత ఆమె నా బాబు పుట్టిన తర్వాత, నా పాప బాబు అయిన తర్వాత ఐవీఎఫ్కి వెళ్ళి ఐవీఎఫ్ చేయించుకున్న తర్వాత ఆమె పిల్లలు పుట్టిన తర్వాత ఆమె నా పిల్లలు వద్దు అనేది స్టార్ట్ చేసింది. అంతకుముందు కాంప్రమైజ్ ధోరణిలో ఉంది సార్. ఇప్పుడు సడన్గా వచ్చి ఆమె పిల్లలు పుట్టిన తర్వాత నా పిల్లల్ని వెళ్ళిపోమంటుంది సార్. నా మహేందర్కి పిల్లలు పుట్టకపోతే నేను వెళ్ళిపోతా సార్, నాకు డిఎన్ఏ టెస్ట్ చేయండి, నాకు ఆ విధంగా కాంప్రమైజ్గా ఆమె ఏం చేస్తుందో ఎట్లా చేస్తుందో మీరు చూడండి, నాకు న్యాయం చేయండి సార్.